తాజాగా biggboss సీజన్ నైన్కి సంబంధించిన సండే ఎపిసోడ్ థర్డ్ ప్రోమోని అయితే స్టార్ మా రిలీజ్ చేసింది. ఇక ఈ ప్రోమోలో మీరు గమనించినట్లయితే మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టుగా దివ్యావి కొన్ని వీడియోస్ అయితే ప్లే అవ్వడం జరిగింది. అయితే కళ్యాణ్ పైన మాత్రం ఈ ప్రోమో చూశాక ఇంకా కోపం పెరుగుతుందని చెప్పాలి. అసలు దివ్య విషయంలో కళ్యాణ్ ఎందుకు ఇలా అయిపోయాడు అనే ఫీలింగ్ నాకు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అసలు కళ్యాణ్ ప్రోమోలో చూస్తే నవ్వుతున్నాడు క్లియర్గా, నిన్ను దివ్య టార్గెట్ చేసి తీసేసింది అని నాగార్జున గారు చెప్తున్నా సరే కళ్యాణ్ ఆ స్మైల్ ఇవ్వడం వెనుక అసలు రీజన్ ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. ఇంకా నాగార్జున గారు అయితే భరణి గారికి అసలు మాట్లాడడానికి ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు అనే ఫీలింగ్ వచ్చింది. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ గెలుపు కోసం ఆడాలే కానీ ఒకరి ఓటమి కోసం ఆడకూడదు అనే డైలాగ్ అయితే biggboss హౌస్కి అసలు సెట్ కాదు అని నా ఫీలింగ్. ఎందుకంటే ఒకరు గెలవాలంటే ఇంకొకరు ఓడాలి కదా, వేరే వాళ్ళు ఓటమిని చూడకూడదు అంటే వేరే వాళ్ళు ఓడకుండా మనం ఎలా గెలుస్తాం అనేది నా ఫీలింగ్. ఇకపోతే ఇక ప్రోమో మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, కళ్యాణ్ ఇచ్చే బ్యూటిఫుల్ స్మైల్ కూడా అందరు చూసే ఉంటారు. కళ్యాణ్ లాస్ట్ వారం కూడా అసలు స్టాండ్ తీసుకోలేదు తన కోసం తను, తనుజ కోసం పక్కన పెట్టండి, తనుజ ఏమంటారు క్యాప్టెన్ అవ్వడం అవ్వకపోవడం అది కూడా పక్కన పెట్టేసేయండి, కానీ కళ్యాణ్ తన కోసం తను స్టాండ్ తీసుకోలేదురా బాబు, ఏంటి అబ్బాయి అసలు ఎందుకు కళ్యాణ్ ఇలా చేస్తున్నాడు. సరే క్యాప్టెన్సీ టాస్క్ కూడా అయ్యింది, అక్కడ కూడా దివ్య కళ్యాణ్తో కన్నింగ్ చేసింది, అన్నీ తెలుసు, మళ్ళీ వెళ్ళి కళ్యాణ్ దివ్యతో మాట్లాడతాడు, అంత లైట్ తీసుకున్నాడు. ఒకప్పుడు రీతు మీద చూపించిన ఆ ఫైరు కళ్యాణ్లో దివ్య పైన కనిపించలేదు. అసలు దివ్య ఎందుకు అంత ఈయన దగ్గర పాజిటివ్ అయిపోయిందా, దివ్య అంత ఫ్రెండ్లీ అయిపోయిందా, లేకపోతే దివ్య దీనికి ఏమైనా హెల్ప్ చేసిందా, ఇదే నా క్వశ్చన్. నాగార్జున గారు ఈ పాయింట్స్ అడుగుంటే బాగుండేది అని అనిపించింది నాకు ప్రోమో చూసిన తర్వాత. ఇకపోతే ఏది తనుజ క్యాప్టెన్సీ పోయిన తర్వాత కళ్యాణ్ చేసిన పని ఇదంతా వెళ్ళి మాట్లాడటము అదంతా కూడా. అండ్ నెక్స్ట్ కళ్యాణ్ భయపడుతున్నాడా లేకపోతే బయట నెగిటివిటీ వెళ్తుందని ఆలోచిస్తున్నాడా ఏం అర్థం కాలేదు. కానీ నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత మాత్రం కళ్యాణ్ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. అసలు ఈ అబ్బాయి తనుజ కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడా అనే ఫీలింగ్ వచ్చిందనమాట. అంత బాగా అనిపించింది కళ్యాణ్ మాటలు. పర్వాలేదు, ఎవరైనా సరే నామినేషన్స్లో వేసేస్తారు, ఇకపైన టఫ్ అవుతుంది రోజు రోజుకి. సో డెఫినెట్గా నామినేషన్స్ ఎన్ని వారాలు నేను నామినేషన్స్లో ఉన్నాను, రేపు వచ్చే వారం ఉంటాను, అంతకు ముందు ఉంటా, తర్వాత ఉంటాను, ఇంకా రాబోయే రోజుల్లో అందరూ నామినేషన్స్లోకి రావాల్సిందే. సో దానికోసం నేనేం భయపడట్లేదు, ఇంకా నేను టఫ్ ఫైట్ ఇస్తాను, ఇంకా నేను నామినేషన్స్లో ఉంటే సీరియస్గా ఆడతాను అన్నాడు. మరి లాస్ట్ వారం నామినేషన్స్లో ఉన్నాడు కదా, ఎక్కడ సీరియస్గా ఆడాడు గేము, అసలు ఏ విషయంలో సీరియస్గా ఆడుతున్నాడు? అసలు సీరియస్గా ఆడుతున్నట్టే నాకు అనిపించలేదు లాస్ట్ వీక్ అంతా. తనని తీసేసింది దివ్య అంటే త మళ్ళీ వెళ్ళాడు, మాటిచ్చి మళ్ళీ కన్నింగ్ చేసింది తనుజ విషయంలో అని తెలిసి కూడా మళ్ళీ వెళ్ళి మాట్లాడాడు. ఆ ఫైర్ రీతు పైన చూపించిన ఆ ఫైర్ ఏది, ఆ కళ్యాణ్ ఎక్కడ అనిపించింది.
ఈ కంపారిజన్ చేసి నాగార్జున గారు అడుగుతారు, అంత ఘాటు ప్రోమో వస్తుందేమో ప్రోమో త్రీలోనైనా అనుకున్నాను. వీడియో చూపించి నాగార్జున గారు ఏదో డైలాగ్స్ వేస్తున్నారు. ఒకరు గెలుపు కోసం ఆడాలి, ఒకరు ఓటమి కోసం ఆడకూడదు అంటే మన ఆట మన గెలుపు కోసం ఆడతాం, ఎదుటి వాళ్ళు ఓటమి కోసం మనం ఎందుకు ఆడ గెలుపు కోసం మనం ఎందుకు ఆడతాము? ఒకరు గెలాలంటే ఇంకొకరు ఓడాలి. అది అసలు అర్థం కాలేదు నాకు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.